హలో అండి, నమస్తే. Welcome back to my channel Masth Fashion Guru అండి. ఈ వీడియోలో నేను మీతో షేర్ చేయబోతున్నాను ప్యూర్ అండి కడ్డీ జార్జెట్స్ వస్తాయి. ఇదైతే మాత్రం ప్యూర్ డోలా అండి. సో డార్క్ వైన్ పర్పుల్ అండి కలర్ కాంబినేషన్ అయితే. వీటిల్లో చిన్న చిన్న damages తగులుతాయండి. ఆ డ్యామేజ్ కూడా ఎక్కడ వచ్చింది, ఎలా వచ్చింది చూపిస్తాను. ఆ డ్యామేజ్ వల్లే మీకు చాలా తక్కువ ధరకి క్లియరెన్స్ సేల్లో అమ్మేస్తున్నానండి. సో లాస్ట్ ఆఫ్ ప్రైస్కి అయితే ఇస్తున్నాము. కావాల్సిన వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి. ఈ శారీ ప్రైస్ అయితే ప్యూర్ డోలా అండి. ప్యూర్ డోలా శారీ. ప్యూర్ డోలా అంటే ప్యూర్ డోలా వస్తుందండి. ఓకే, చిన్న చిన్న damages ఎక్కడైనా తగలొచ్చు అనే ఉద్దేశంతో తక్కువ ప్రైస్కి అయితే ఇచ్చేస్తున్నాను. దీనికి బ్లౌజ్ రాలేదండి. బ్లౌజ్ అయితే నేను పేరప్ చేసి ఇస్తాను. మంచి బ్లౌజే ఇస్తామండి. శారీ అయితే 2500 రూపాయల శారీ. బ్లౌజ్ లేదు, బ్లౌజ్ అయినా నేను పేరప్ చేసి ఇస్తాను. ఓన్లీ 1800కి ఇస్తామండి ఈ శారీ అయితే. 1800 ఆల్ ఓవర్ ఇండియా మీకు ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది. సో నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ శారీ అండి, red colour, pure red colour కడ్డీ జార్జెట్ అండి. సో దీంట్లో అయితే డ్యామేజ్ ఏం లేదు, చెక్ చేసే పెట్టాను, బాగానే ఉంది. సో మీరు కట్టుకోవడానికి మాత్రమే తీసుకోండి. చిన్న చిన్న damages, మరీ పెద్దవి వస్తే నేను చెప్తానండి, ఓకేనా. చిన్న చిన్న టాకాలు ఉండడం వల్లే ఇంత తక్కువ ప్రైస్కి అయితే ఇస్తున్నాను. ప్యూర్ కడ్డీ జార్జెట్ అండి, రెడ్ కలర్ వస్తుంది. చిన్న చిన్న బుటాస్ అవన్నీ కూడా వస్తాయి. ఓన్లీ 2000కి అయితే ఈ శారీ అయితే ఇస్తున్నానండి. జస్ట్ 2000 రూపీస్కి ఈ శారీ అయితే ఇస్తున్నాము. 2000 రూపాయలు పడుతుంది. ఆల్ ఓవర్ ఇండియా మీకు ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుందండి. సో నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకొని ఆర్డర్ బుక్ చేసుకోండి. కేవలం 2000 అండి. రన్నింగ్లో బ్లౌజు బార్డర్ అయితే వస్తుంది. జస్ట్ 2000 రూపీస్కి శారీ అవైలబుల్గా ఉంది. 2000 రూపాయలండి, ఫ్రీ షిప్పింగ్. ఇంతకన్నా తక్కువ లాస్ ఆఫ్ ప్రైస్కి అయితే ఎవరు ఇవ్వలేరండి. జస్ట్ 2000కి ఇస్తున్నాము. దీంట్లో డ్యామేజ్ ఏం లేదు, బాగానే ఉంది. శారీ అండి, స్కై బ్లూ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. సో ఇవి కూడా నేను చెక్ చేశానండి. దీనికి బ్లౌజ్ అయితే రాలేదు. ప్యూర్ బనారసి కడ్డీ జార్జెట్స్ అండి. మీరు చూసుకోండి, 2500 రూపాయల సారీ ఏదైనా సరే అండి 2,500 నుంచి 3లు 3,500 దాకా వాల్యూ చేసే మేము అమ్మే శారీస్ అండి. కాకపోతే ఏమైందంటే వీటిలో చిన్న చిన్న టాకాలు అయితే వచ్చినాయి. సో అందుకనే తక్కువ ప్రైస్కి అయితే ఇస్తున్నాను. డ్యామేజ్ అయితే ఏం లేదు కానీ అండి, బ్లౌజ్ రాలేదు. కానీ బ్లౌజ్ నేను వేసే పంపిస్తాను, బ్లౌజ్ ఇస్తాను. శారీ ప్రైస్ కూడా తక్కువ అండి, కేవలం 2000 రూపాయలండి. ఓన్లీ 2000 శారీ కాస్ట్ అయితేను, ఫ్రీ షిప్పింగ్. సో నెక్స్ట్ శారీ అండి, ప్యూర్ బనారసి కడ్డీ జార్జెట్స్లోనే ఇంకొక శారీ అండి. గ్రీన్ కలర్ వస్తుంది. మీరు ఎప్పుడైనా చూడండి, ఈ చీరని 2500కి ఏ రోజు తక్కువ అమ్మలేదు. సో చిన్న చిన్న టాకాలు ఇగోండి, పళ్ళులో చిన్న టాకా, ఇదొక టాకా. సో ఇట్లాగనమాట అండి, రఫ్ చేసినట్టు కానీ చిన్న టాకాలు కానీ damages అయితే వస్తాయి. మీ పర్సనల్ యూసేజ్కి మీరు కట్టుకోవడానికి మాత్రమే తీసుకోండి. పెట్టుబడులకు అయితే ఇవి తీసుకోవద్దు. రేటు కూడా నేను అందుకే లాస్ వచ్చినా పర్వాలేదని అమ్మేస్తున్నాను. కావాల్సిన వాళ్ళే తీసుకోండి. మళ్ళీ రిటర్న్ ఎక్స్చేంజ్ పాలసీస్ లేవు. నేను డ్యామేజ్లు వస్తాయనే చెప్పాను, డ్యామేజ్ వచ్చిద్దనే తీసుకోండి. వచ్చాక అలాగ ఇలాగని చెప్పి చెప్పొద్దు. వీడియో వినండి 1కి 2 సార్లు విని ఆ తర్వాతనే బుక్ చేసుకోండి.
గ్రీన్ కలర్ కాంబినేషన్, ఆ చిన్న damages వస్తుంది. సో మిగతాదంతా బాగానే వచ్చింది. ఓకే, మీ పర్సనల్ యూసేజ్ కండి, ఓకేనా? వాటికి మాత్రమే తీసుకోండి. లెహంగాకి ఓణీల కింద దేనికైనా మీరు స్ప్లిట్ చేస్తున్నారు కాబట్టి దానికి తీసుకోండి. ఇది బ్లౌజు. మీరు వచ్చినాక ఏం చేయించద్దు, ఐరన్ చేయించుకోండి, కట్టుకోండి. శారీ ప్రైస్ కూడా అంతే అండి, 2000 రూపాయలు అండి. ఓన్లీ 2000కి అయితే ఇస్తున్నాను, ఫ్రీ షిప్పింగ్. జస్ట్ 2000 రూపీస్కి శారీస్ ఇస్తున్నాము. కావాల్సిన వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి. చీరకు 500 రూపాయలు నష్టం. ఒక్కొక్కసారి అంతేనండి, వేస్తే మామూలుగా వేయదు దెబ్బ. సో అనవసరంగా అనిపించింది నాకైతేను. ఓకేనా? శారీ ప్రైస్ 2000 అండి, ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ శారీ అండి, ప్యూర్ డోలా. ఇది కూడా, ఇది రెడ్ కలర్ కాంబినేషన్ అండి. ఇది ప్యూర్ డోలా వస్తుంది, మూంగా డోలా అండి. సో ప్యూర్ మూంగా డోలా అండి ఇది కూడాను. దీనికి కూడా బ్లౌజ్ అయితే రాలేదు, బ్లౌజ్ పీస్ అయితే లేదండి. బ్లౌజ్ అయితే నేనే ఇస్తాను. ఇది కూడా అంతే రేట్ తక్కువ, కేవలం 1800 అండి. 1800కే ఇచ్చేస్తాను. 1800 ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది. ప్యూర్ ముంగా డోలా. డ్యామేజ్లు అయితే రాలేదు కానీ బ్లౌజ్ రాదు. చీర అంతా బాగానే వచ్చిందండి, చీర మొత్తం బ్రహ్మాండంగా ఉంటుంది. బ్లౌజ్ నేను పేరప్ చేసి ఇస్తాను. 1800 అండి, 1800 ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ, ఇది కూడా చాలా బాగుంది, పింక్ కలర్ అండి. దీంట్లో చీరలో డ్యామేజ్ ఏం లేదు, కానీ పళ్ళులో మాత్రం ఈ బార్కి ఇలాగ రఫ్ చేసి ఉంది. ఇదిగోండి చూసారుగా, పైనుంచి వరకు మొత్తం ఇలా రఫ్ చేసి ఉంది. కాకపోతే పళ్ళు కట్ చేసేసుకోండి. ఓకే, ఇంతవరకు కట్ చేసుకోండి, ఆ వారం మీకు చీర సరిపోద్ది, బాగానే వచ్చింది. ఓ 10 పాయింట్స్ పోయిద్ది అంతేను. చీర అంతా బాగానే వచ్చిందండి, అది మాత్రం కట్ చేసుకొని యూజ్ చేసుకోండి. చీర బాగానే ఉంది, చీరలో డ్యామేజ్ ఏం లేదు. కాకపోతే ఒకసారి ఐరన్ చేయించుకోండి, కొంచెం నలిగే ఉందండి. ఓకేనా? ఈ సారీ 2500. మీరు ఏదైనా సరే అండి, 2500 నుంచి 3500 వరకు మేము సేల్ చేసే చీరలేను. కడ్డీ జార్జెట్లో చిన్న చిన్న damages అండి. చీర అంతా బాగానే వచ్చింది, బ్లౌజ్ కూడా వచ్చింది. కేవలం 2000 రూపాయలండి, 2000 ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది. సో నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఓన్లీ 2000 అండి, 2000 రూపాయలు మాత్రమే. నెక్స్ట్ శారీ అండి, నెక్స్ట్ ప్యూర్ క్రేప్ అండి. Fabric pure crepe georgette, dark green అండి, ప్యూర్ క్రేప్. సో ఇది కూడా బాగానే ఉంది, డ్యామేజ్ ఏం లేదు. మరీ పెద్ద ఈ చిరుగులు అలా ఏం లేవండి, చిన్న చిన్న రఫులు తగిలినాయి, అయినా తక్కువ ప్రైస్కే ఇస్తున్నాను. ఒకసారి చూపిస్తాను చూడండి శారీ అంతా కూడాను. చీర అంతా కూడా బాగానే వచ్చింది, అంతా కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది ఐటమ్ అయితేను. అదిగోండి అక్కడ చిన్న టాకా తగిలింది చూసారుగా, చిన్నదండి, చాలా మెయినాడిది అనమాట, అసలు కనిపించదు. మిగతా చీరలో ఎక్కడా కూడా రిమార్క్ ఏం లేదు, అంతా బాగానే వచ్చింది. వివరంగా వివరంగా చీర మొత్తం ఓపెన్ చేసి చూపిస్తున్నాను, టాకా కూడా చెప్తున్నానండి. చూసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. శారీ ప్రైస్, ఈ శారీ ప్రైస్ కూడా ప్యూర్ అండి, క్రేప్ జార్జెట్ అయినా కూడా 2000 రూపాయలకే ఇస్తున్నాను. ఓన్లీ 2000 అండి, ఫ్రీ షిప్పింగ్. శారీ అండి, నెక్స్ట్ శారీ ప్యూర్ కడ్డీ జార్జెట్ అండి. 3500 అండి శారీ కాస్ట్, 35. Because of ఈ జరీకి దీనికి రేట్ ఎక్కువ పడుతుంది. ఇక్కడ మీకు రఫ్ చేసారు చూడండి పళ్ళులో, ఇది మనకి టాకా అంతే. ఓకే, మిగతాది బాగానే వచ్చింది. అది చిన్నదండి, చాలా మైనర్ది అయినా అది పళ్ళులోకి వెళ్ళిపోద్ది. సో కనిపించేది ఏం కాదు, బాగానే ఉంటుంది. 35 శారీ అండి. ఈ శారీ అయితే ప్యూర్ కడ్డీ జార్జెట్. చెప్పా కదా రేట్లు అన్నీ హెవీలువి, మనకి చిన్న చిన్న టాకాలు అయితే తగిలినాయి. మిగతా చీర అంతా కూడా బాగానే వచ్చింది. అండ్ రన్నింగ్లో ప్లెయిన్ కొంచెము, అట్లాగే బ్లౌజ్ కొంచెము. ఇది కూడా అంతే అండి, 2000 రూపాయలు, 2000 అండి, ఫ్రీ షిప్పింగ్. సో నచ్చితే కనుక వెంటనే బుక్ చేసేసుకోండి అండి. సో ఈ శారీ చూడండి ఎంత బాగుందో. చీరలో డ్యామేజ్ ఎక్కడ కూడా మ్యాక్సిమం తగలలేదండి, చెక్ చేసే పెట్టాను, అంత బాగానే వచ్చింది. ఇక వస్తాయని తీసుకోండి, నేను రాలేదు చెప్పాను ఇదంతా కాదు. కాకపోతే ఏంటంటే ప్రతి చీర చెక్ చేసి మీకు చూపిస్తున్నాను ఎక్కడ డ్యామేజ్ వచ్చింది ఏంటి అని. దీంట్లో అయితే డ్యామేజ్ ఏం లేదండి, పూర్తిగా బాగుంది శారీ అంతా కూడా. టాకా కూడా ఏం లేదు, చిన్నదా ఎక్కడ ఇదిలేండి, స్టార్టింగ్లో టాకా లేండి అంతే, అంతకు మించి ఏం లేదు, అది డ్యామేజ్ కూడా కాదు. ఓకే, ఇది బ్లౌజ్ పీస్, ఇది బ్లౌజ్ అండి. కేవలం ఈ శారీ కాస్ట్ అయితే కేవలం 2200, 2200 అండి, ఫ్రీ షిప్పింగ్. 200 ఈ శారీ కాస్ట్. నెక్స్ట్ శారీ అండి, line plaster yellow sari, line plaster yellow colour combination అండి. ఇందులో మనకి ఇక్కడ రఫ్ లాగారు చూడండి, పళ్ళులలో వచ్చింది మనకి. ఇది పళ్ళులో టాకా అండి. సో క్లియర్గా చూపిస్తున్నాను. 2500 రూపీస్ ఆఫ్ కడ్డీ జార్జెట్ అండి, పళ్ళులో టాకా వచ్చింది. ఓకే, సూపర్గా ఉంటుంది శారీ అయితే, ప్యూర్లీ బనారసి కడ్డీ జార్జెట్ అండి. ఇది కూడా అంతే, కేవలం 2000 రూపాయలు అండి, ఓన్లీ 2000కి ఇస్తున్నాము. అండ్ ఆల్సో ఫ్రీ షిప్పింగ్ అనమాట. సో నచ్చితే కనుక వెంటనే బుక్ చేసేసుకోండి, కేవలం 2000 అండి. ఇది బ్లౌజ్ పీస్, బ్లౌజ్ ఈ విధంగా అయితే వచ్చింది, చాలా చాలా బాగుంటుందండి. ఓన్లీ శారీ కాస్ట్ అయితే కనుక మనకి 2000 రూపీస్కి మాత్రమే అండి. సో వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. పక్కనే బెల్ ఐకాన్ వస్తుంది, ఒకసారి క్లిక్ చేయండి. నేను కొత్త వీడియో పెట్టగానే నోటిఫికేషన్ వస్తుంది. Thank you so much and bye bye.